జనగామ జిల్లా జనగామ మండలంలోని వడ్లకొండ గ్రామంలో దుర్గామాత నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు భక్తులు. టీం వడ్లకొండ ఆధ్వర్యంలో గ్రామంలోని గౌడ సంఘం భవనం వద్ద ఏర్పాటు చేసిన దుర్గామాత మండపం వద్ద ప్రతిరోజు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు భక్తులు. కాగా నేడు సరస్వతీదేవి అలంకరణతో అమ్మవారి శోభయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు మాట్లాడుతూ పాడి పంటలు బాగా పండి ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని అమ్మవారిని వేడుకున్నట్లు తెలిపారు.
జై బోలో దుర్గా మాతా కే జై బోలో దుర్గా మాతా కే జై బోలో దుర్గా మాతా కే.
ఈరోజు వడ్లకొండ గ్రామంలోని టీం వడ్లకొండ ఆధ్వర్యంలో దేవి శరన్నవరాత్రోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు సరస్వతీ మాత అమ్మవారు దర్శనం ఇస్తున్నటువంటి ఈ యొక్క అమ్మవారిని పల్లకిలో ఊరేగింపుగా రావడం జరుగుతుంది. రైతులందరూ సుఖ సంతోషాలతో పాడి పంటలు అన్నీ మంచిగా జరగాలని, పండాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ యొక్క ఉత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి గ్రామ పెద్దలకు మరియు యూత్ నాయకులకు, వివిధ కుల సంఘాలకు అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటూ సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
యూత్ ఆధ్వర్యంలో ఈ యొక్క శ్రీదేవి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈ యొక్క మా యొక్క గ్రామంలో ఈరోజు అమ్మవారి పల్లకిని ఊరేగించడం జరుగుతుంది. ఈ యొక్క పల్లకి ఊరేగింపు ఎందుకంటే ఈ యొక్క మా గ్రామ ప్రజలందరూ సంతోషంగా పాడి పంటలు పండాలని కోరుకుంటూ ఈ యొక్క అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క పల్లకి ఊరేగింపు తీసుకురావడం జరుగుతుంది. ఈ యొక్క మా యొక్క గ్రామ ప్రజలందరికీ దసరా బతుకమ్మ శుభాకాంక్షలు.